లాభములో చంద్ర సంచారం వల్ల జన సహకారం బాగుంటుంది. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. ఒక్క విషయంలో నిరాశ, అశాంతి, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు. బ్యాంకు లావాదేవీలు, ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాన్ని సాధిస్తారు. కొన్ని రుణాలు తీర్చుకుంటారు. నిధయే సర్వ విద్యానాం బిసజే భవరోగినాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. 2025 నవంబర్ నెల 30వ తారీఖు ఆదివారం నుండి 2025 డిసెంబర్ నెల 6వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: కర్కాటకంలో గురువు, సింహములో కేతువు, తులలో బుధుడు, వృశ్చికములో కుజ, రవి, శుక్రులు, కుంభములో రాహువు, మీనములో శని. మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో చంద్ర సంచారం.
ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా Mesha Rasi వారు.
ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక మంచి శుభవార్తను కూడా ఈ వారంలో మీరు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. చతుర్థంలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. సప్తమంలో బుధ సంచారం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులతో పాటు మీ సొంత వ్యాపారాలు కానీ స్థిరాస్తులు కానీ మరింతగా మంచి ఫలితాలు ఇచ్చే దిశగా ముందుకు వెళ్తాయి. జన సహకారంతో పాటు పోటీ ప్రపంచంలో కూడా మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. అష్టమంలో శుక్ర సంచారం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. లాభంలో రాహు సంచరిస్తున్నాడు. నూతన వ్యవహారాలన్నీ కూడా సానుకూలంగా ముందుకు వెళ్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నం కానీ నూతన వ్యాపారం ప్రారంభించడానికి అనువైన సమయంగా చెప్పుకోవచ్చు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటున్నాయి. నూతన వ్యక్తుల వల్ల కూడా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అష్టమంలో కుజ సంచారం ఉంది. భూ వాహన సంబంధమైనటువంటి విషయాలు కాస్త ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనుకోకుండా ఖర్చులు పెరుగుతాయి. మీ మాటల వల్ల అపార్థాలు, మనస్పర్ధలు కూడా అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి కూడా అవకాశం ఉంది ఈ వారంలో. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్ర కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Mesha Rasi వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక మంచి అవకాశాన్ని కూడా చేజిక్కించుకుంటారు. షష్టమంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. వ్యాపారపరమైనటువంటి విషయాలు మరింతగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళే పరిస్థితి మీకు కనిపిస్తుంది. దశమంలో రాహువు సంచరిస్తున్నాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. విదేశీ వ్యవహారాలు కానీ, విదేశాలకు సంబంధించిన ఇతరత్ర కార్యక్రమాలు కానీ సానుకూలంగా ముందుకు సాగుతాయి. లాభములో చంద్ర సంచారం వల్ల జన సహకారం బాగుంటుంది. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. ఈ వారంలో సంతోషంగా కాలం గడిపే పరిస్థితి మీకు లభిస్తుంది. లాభములో శని సంచరిస్తున్నాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. పనివారి సహకారం మరింతగా ఉంటుంది. ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. సప్తమంలో రవి సంచారం వల్ల కొంతమంది అధికారులతో మనస్పర్ధలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది అధికారులతో అభిప్రాయ భేదాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. కుటుంబంలో తండ్రికి ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి ఏదైనా రావాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, ఏదైనా సహాయం కానీ ఉంటే అది వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణం చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Vrushabha Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Mithuna Rasi వారు. ఈ Mithuna Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మరింతగా మంచి ఫలితాలను అందుకుంటారు. అధికంగా సుఫలితాలను అందుకుంటారు. ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితి ఈ వారంలో మీకు కనిపిస్తుంది. ద్వితీయంలో గురువు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాణిస్తారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. తృతీయంలో కేతువు సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాణిస్తారు. భగవంతుని ఆశీస్సులు అందుకుంటారు. అధికారుల నుంచి అభినందనలు కూడా అందుకుంటారు. షష్టంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలు పుష్కలంగా లభిస్తుంది. ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. తండ్రి నుంచి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అనుకూలంగా కనిపిస్తుంది. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. దశమంలో చంద్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సజావుగా ముందుకెళ్లే పరిస్థితి, మనసుకు నచ్చే సంఘటనలు జరగడం, ఈ వారంలో సంతోషంగా మీరు కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. పంచమంలో బుధ సంచారం ఉంది. ఒక్క విషయంలో మీ ఆలోచనలు కలిసి రాదు. కుటుంబంలో ఆ విషయం అశాంతిని కలగజేస్తుంది. ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందిని కలిగించే వాతావరణం ఏర్పడుతుంది.
ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సోమవారిని అమ్మవారిని దర్శించి ప్రతినిత్యం శ్రీరామరక్షా స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Karkataka రాశివారు. ఈ Karkataka రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఒక కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మంచి గుర్తింపును కూడా తెచ్చుకుంటారు. చతుర్థంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, జన సహకారము, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. పంచమంలో శుక్ర సంచారం ఉంది. ఆత్మీయుల కలయిక, సృజన సహకారం, కుటుంబంలో సంతోషకర వాతావరణం, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. దశమంలో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఇంట బయట కూడా ఆనందంగా కాలం గడుపుతారు. అష్టమంలో రాహు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తుల విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గమనించండి. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Karkataka రాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక శుభ కార్యక్రమంలో పాల్గొని సంతోషిస్తారు. ద్వితీయములో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి మంచి లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. ఆర్థికంగా బలపడతారు. చతుర్థంలో రవి సంచారం వల్ల తండ్రి సహకారంతో కుటుంబం కోసం ఒక కార్యక్రమాన్ని చేపట్టి దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. సప్తంలో చంద్ర సంచారం ఉంది. జీవిత భాగస్వామి విషయంలో ఒక సంతోషకర వార్త వింటారు. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. మనసుకు నచ్చే సంఘటనలు కొన్ని ఈ వారంలో జరుగుతాయి. అష్టంలో శని సంచారం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, పోటీ ప్రపంచంలో వెనకడుగు వేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో ఒక్క విషయంలో అభిప్రాయ భేదాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో గురు, శుక్ర, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్ల ద్రాక్ష కానీ, నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Simha Rasi వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు.
Kanya Rasi వారు. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక సమస్యను ఈ వారంలో మీరు పరిష్కరించే దిశగా ముందుకు సాగుతారు. ద్వితీయములో బుధుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిజాయితీగా నిబద్ధతతో పనిచేసి మంచి ఫలితాన్ని కూడా సాధించుకుంటారు. తృతీయంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు అందుకుంటారు. తృతీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం బాగుంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతోషకర వాతావరణము, శుభ కార్యక్రమాలలో పాల్గొనేటువంటి పరిస్థితి ఈ వారంలో ఉంది. సప్తంలో చంద్ర సంచారం వల్ల మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా ఒక సంతోషకర వార్త మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. వ్యయములో కేతువు సంచరిస్తున్నాడు. ఎన్ని కార్యక్రమాలు మీరు నిర్వహించినా, ఎంత మంచి లాభాలను అందుకున్నా ఒక్క విషయంలో నిరాశ, అశాంతి, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఈ వారంలో ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kanya Rasi వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Tula Rasi వారు.
ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. జన్మరాశిలో బుధుడు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉంటాయి ఈ వారంలో. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల ప్రస్తావన జరుగుతుంది. ఒక కార్యక్రమంలో స్త్రీలతో కలిసి పాల్గొని సంతోషిస్తారు. షష్టంలో చంద్ర సంచారం ఉంది. గట్టి పోటీని సైతం మీరు సునాయాసంగా ఎదుర్కొని మంచి విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. లాభంలో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో నిరాడంబరంగానే మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. అధికారుల అభినందనలు లభిస్తుంది. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. దశమంలో గురువు సంచరిస్తున్నాడు. కొందరి పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్క విషయంలో మీరు కాస్త వెనకడుగు వేసే పరిస్థితి కనిపిస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. పని భారము, ఒత్తిడి అధికమవుతుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలను గురువారం రోజు గురువులకు కానీ వయోవృద్ధులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు దక్షిణామూర్తిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Vruschika Rasi వారు.
ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఒక మంచి ప్రయాణాన్ని చేసి సంతోషిస్తారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల గట్టి పోటీని సైతం ఎదుర్కొని మంచి అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. తల్లిదండ్రుల ఆశీస్సులు అందుకుంటారు.
సంతోషంగా కాలం గడుపుతారు. భాగ్యంలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ నిజాయితీకి, మీ నిబద్ధతకు, మీ త్రికరణ శుద్ధి పనితనానికి మంచి గుర్తింపు లభిస్తుంది. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. జన్మరాశిలో రవి సంచారం వల్ల స్థానచలనము, ప్రయాణాలు, అధికారులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుని ప్రవర్తించండి. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి కానీ, పేద బ్రాహ్మణులు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Vruschika Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక్క విషయంలో ఒక శుభవార్త కానీ, ఒక్క విషయంలో లాభాన్ని కానీ అందుకుంటారు. తృతీయంలో రాహు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల, నూతన ఉద్యోగాల వల్ల, నూతన వ్యాపారాల వల్ల సానుకూల వాతావరణం నెలకొంటుంది. తృతీయంలో చంద్ర సంచారం వల్ల జన సహకారము, అనుకోకుండా ఒక శుభవార్త, మనసుకు నచ్చే సంఘటన, తల్లిదండ్రులతో కలిసి ఆనందించే వాతావరణం ఉంది. లాభములో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, మీ వ్యాపారం సమాజంలో మరింతగా విస్తరించడం, ఆర్థికంగా బలపడడం, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. వ్యయంలో శుక్ర సంచారం వల్ల గట్టి పోటీని సైతం ఎదుర్కొంటారు. స్త్రీలతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. అష్టమంలో గురువు సంచరిస్తున్నాడు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అశాంతి, విద్యా సంబంధమైనటువంటి ఫలితాలు మీకు ప్రతికూలంగా వచ్చేటువంటి వాతావరణం ఉంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పసుపు వర్ణపు పండ్లను గురువులకు కానీ వయోవృద్ధులకు కానీ గురువారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో గురుచరిత్ర పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Dhanussu Rasi వారు దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఆర్థికంగా ఒక మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. తృతీయంలో చంద్ర సంచారం వల్ల జన సహకారము, మనసుకు నచ్చే సంఘటనలు, తల్లి ఆశీస్సులు మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తాయి. సప్తంలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. పెద్దల సహకారం పుష్కలంగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. దశమంలో బుధ సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. బ్యాంకు లావాదేవీలు, ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. లాభంలో రవి సంచరిస్తున్నాడు. అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, తండ్రి నుంచి సహాయం కానీ, ప్రభుత్వం నుంచి సహాయం కానీ అందుకుంటారు.
అష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాశ, అశాంతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఒక విషయంలో కనిపిస్తుంది ఈ వారంలో. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Makara Rasi వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక కార్యక్రమాన్ని అతి సునాయాసంగా పూర్తి చేస్తారు. తృతీయంలో చంద్ర సంచారం ఉంది. జన సహకారం బాగుంటుంది. పోటీ ప్రపంచంలో విజయాలను సాధిస్తారు. సంతోషంగా ఈ వారమంతా కాలం గడుపుతారు. దశమలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయం అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. దశమంలో కుజ సంచారం వల్ల లాభసాటి ప్రయాణాలు చేస్తారు. జన సహకారం బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. భూముల నుంచి, వాహనాల నుంచి, వ్యవసాయ రంగం నుంచి కూడా మంచి లాభాలు అందుకుంటారు. దశమంలో బుధ సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. అనుకోకుండా నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. వ్యాపార అభివృద్ధి కూడా అనుకూలంగా ఉంది. దశమంలో శుక్ర సంచారం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. మీ మాటల వల్ల అపార్థాలు, ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరిగి కాస్త ఇబ్బందిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధారా స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kumbha Rasi వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి ఒక ఆదాయం మీకు చేతికొచ్చి చేరేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. పంచమములో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తను మీరు వింటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టపడి పనిచేస్తారు. మీ కష్టానికి తగిన ఫలితము, గుర్తింపు మీకు లభిస్తుంది ఈ వారంలో. అష్టమంలో బుధ సంచారం వల్ల అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసి సంతోషిస్తారు. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. స్త్రీలతో కలిసి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాన్ని సాధిస్తారు. కొన్ని రుణాలు తీర్చుకుంటారు. ఆరోగ్యవంతులవుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి ఈ వారంలో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ద్వితీయంలో చంద్ర సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. ఆత్మీయులతో అశాంతి కలిగించే సంఘటనలు జరుగుతాయి. ఈ రకంగా మీరు నిరాశగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది.
ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో సోమవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారి కోసం బియ్యం దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మీరు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలను చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.